Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం విజయవాడ కృష్ణా జిల్లాలోని, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అయినట్టుంది, నిడమానూరు గ్రామంలో ఉన్నాం అనమాట. ఈ నిడమానూరులో ఒక 100 సంవత్సరాల చరిత్ర కలిగిన నాయన అది శివాలయం, ఒక 100 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి శివాలయంలో వంశపారంపర్యంగా అర్చన చేస్తున్నటువంటి బ్రాహ్మణ కుటుంబాలకు సంబంధించినటువంటి ఇద్దరు అన్నదమ్ములకి మనం ఈ యొక్క డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఒక ధర్మబద్ధంగా ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెండు కుటుంబాల్లో వేరువేరుగా ఆయాలు కట్టడం ద్వారా, ఇది యాక్చువల్గా వాళ్ళ కామన్ రోడ్ అండి. ఈ యొక్క కామన్ రోడ్లో ఆ సంకల్పం వారికి రావడము, మమ్మల్ని సంప్రదించడం, డిజైన్ ఇవ్వడము, చక్కగా మనం డిజైన్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన డైమెన్షన్స్ అన్నీ వారికి కావాల్సిన ఇంజనీర్కి ఏర్పాటు చేయడం, వారు కట్టుకోవడం అనేది జరుగుతుంది మిత్రులారా. చూడండి ఎంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేవి మనకు జరుగుతున్నాయో. దీనికి సంబంధించి వ్యక్తిగతంగా ఒక్కొక్క వీడియోను మనం ఒక డిజైన్తో పాటు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.